యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా అంతర్జాతీయ యోగా డే కడప నగరంలో ఘనంగా నిర్వహించారు. కలెక్టరేట్ సమీపంలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించిన 11వ అంతర్జాతీయ యోగా డేలో కడప నగర పాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి, డిఎంహెచ్ఓ నాగరాజు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రఖ్యాత యోగా శిక్షకులు పాల్గొని వివిధ ఆసనాలు, ప్రాణాయామ పద్ధతులను చూపించారు. యోగాతో ఆరోగ్యంతో పాటు దానివల్ల కలిగే లాభాలపై ప్రత్యేకంగా అవగాహన కల్పించారు. కమిషనర్ మనోజ్ రెడ్డి మాట్లాడుతూ యోగా శారీరకంగానే కాదు, మానసికంగా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. అందరూ దీన్ని దైనందిన జీవన శైలిలో భాగం చేసుకోవాలని తెలిపారు. నగరంలో కూడా అన్ని డివిజన్లలో యోగాపై అవగాహన కల్పించే కార్యక్రమం రూపొందించామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, విద్యార్థులు, మహిళలు, నగర పౌరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దీని గురించి అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా ఉంటే ఇక్కడ స్క్రీనింగ్ చేసి ట్రీట్మెంట్ కూడా ఇక్కడ ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ రిమ్స్కి ఆపోజిట్, రిమ్స్ దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి కాంపౌండ్లో ఇది ఉంది ఈ హాస్పిటల్. కాబట్టి అక్కడికి వచ్చి అందరూ ఈ స్క్రీనింగ్ చేయించుకొని ఎవరన్నా పిల్లలకి ఇలాంటి జబ్బు కానీ ఉంటే వాళ్ళందరికీ స్క్రీనింగ్ చేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నా నమస్కారం. Thank you.
అందరికీ నమస్కారం అండి. I'm doctor Kavya. So చిన్నపిల్లల్లో వచ్చే ఈ I cancer మీద అవగాహన కోసం ప్రపంచవ్యాప్తంగా ఈ వారమంతా ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల్లో వచ్చే ఈ I cancer గురించి ముందుగానే గుర్తించడం, దానికి సరైన వైద్యం అనేది అందించడం. చాలామందికి మన పబ్లిక్లో కంటిలో వచ్చే క్యాన్సర్స్ గురించి అవగాహన లేదు. దట్టు చిన్నపిల్లల్లో వచ్చే I cancer చాలామందికి తెలియదు. కానీ భారతదేశము almost 1/4 of the eye cancers entire వరల్డ్లో కంపేర్ చేస్తే 1/4 మన ఇండియాలోనే ఐడెంటిఫై చేస్తున్నారు. కానీ వాళ్ళకి సరైన వైద్యము సరైన టైంలో అది అవసరం అనేది అది అందుబాటులో లేక వాళ్ళకి చూపు అలాంగ్ విత్ కన్ను ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. సో ఈ చిన్నపిల్లల్లో ఎవరైతే కంటి లోపల తెల్ల మచ్చ అంటే వైట్ రిఫ్లెక్స్ అనేది గుర్తిస్తారో వాళ్ళకి కంపల్సరీగా కంటికి సంబంధించిన పరీక్షలు అనేవి చేయాలి. దానితో పాటు కంటికి శుక్లంగా కానీ లేదు అని అంటే కన్ను పక్కకి వెళ్ళడం, మెల్ల కన్ను, that is squinting, అలా వచ్చినప్పుడు కూడా కంటికి సంబంధించిన అన్ని పరీక్షలు అనేది చేయించాలి. ఎందుకంటే స్క్వింట్ అనేది, మెల్లకన్ను అనేది మంచిది అని చాలా అపోహ ఉంది. కానీ కంటి క్యాన్సర్ కూడా దానికి కారణం అవ్వచ్చు. అండ్ కన్ను ఎర్రబడడం, నీరు కారుతా ఉండడం, మందులకి కూడా తగ్గకపోవడం, అలాంటి పిల్లలకు కూడా కంటికి సంబంధించిన కంప్లీట్ పరీక్షలు చేయించాలి. కన్ను చిన్నగా అయిపోవడం, లేదు అంటే కన్ను సైజ్ పెద్దగా ఉండడము, ఇవన్నీ కూడా కంటి క్యాన్సర్కి సంబంధించిన like identification signs or symptoms అనేవి అవ్వచ్చు.
సో పిల్లల్లో ఇలాంటి కంటి సమస్యలు ఉన్నప్పుడు నెగ్లెక్ట్ అనేది చేయకుండా, తగ్గిపోతుందిలే అనేది కాకుండా కంటికి సంబంధించిన పరీక్ష అనేది కంపల్సరీగా చేయించాలి. కొన్నిసార్లు కంటి క్యాన్సర్లు కూడా ఇలా ప్రెజెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో చాలామంది భారతదేశంలో నేను చెప్పినట్టు ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళు కంటి క్యాన్సర్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు అనేది కూడా తెలియట్లేదు. సో కంటికి సంబంధించి నార్మల్ పిల్లలకి కూడా కన్ను టెస్ట్ అనేది చేయించాలి. ఇప్పుడు స్కూల్లో రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ వల్ల, ఇలా మల్టిపుల్ కాసెస్ వల్ల వాళ్ళకి విజన్ అనేది కూడా తగ్గుతుంది.
ఈరోజు జరుగుతున్న ప్రోగ్రామ్
సో కంపల్సరీగా ఈ I test అనేది చేయించండి. అండ్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఇప్పుడు మనకి న్యూ రిమ్స్ దగ్గరే ఉంది. అండ్ not only just కంటి క్యాన్సర్, కంటికి సంబంధించిన అన్ని రకాల ఆధునిక వసతులు అనేవి ఇక్కడ ఇది ఉంది. సో కంపల్సరీ అవైలబిలిటీ అనేది ఉంది. సో ఎవరికైనా కంటికి సంబంధించి అత్యాధునికమైన ట్రీట్మెంట్ ఏది కావాలన్నా కూడా మీరు హాస్పిటల్ని కలవచ్చు, సరేనా?
ఈ మారథాన్ గురించి చెప్పిన కొంచెం.
సో ఈ అవేర్నెస్ కోసం ఇప్పుడు వైటథాన్ అని చెప్పి మనకి ఆల్ ఓవర్ వరల్డ్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి చేస్తున్నాము. దానిలో భాగంగా ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ వైటథాన్ అనే ప్రోగ్రామ్ గత 7 సంవత్సరాలుగా చేస్తుందన్నమాట. సో మాకు ఆల్మోస్ట్ 300 సెంటర్స్ ఉన్నాయి అక్రాస్ నెట్వర్క్. అన్ని ఏరియాస్లో ఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తాం డిఫరెంట్ డిఫరెంట్ రీజియన్స్లో అవేర్నెస్ అనేది పబ్లిక్లో ఇంక్రీజ్ అవ్వడానికి. ఈ వైటథాన్ వాక్ అనేది కొన్ని చోట్ల వాక్ జరుగుతుంది, కొన్ని చోట్ల రన్ జరుగుతుంది. ప్రజల్లో అవగాహన కోసం ఇది చేస్తాము. So this is not only awareness and also fund raising, because వీళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ అడ్వాన్స్డ్ స్టేజ్లో వచ్చినప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో వాళ్ళకి కొంతవరకు మాత్రమే మనము ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఎవరైతే పేదవారు ఉంటారో ఇవ్వడానికి మనం ఈ ఫండ్స్ అనేవి కూడా కలెక్ట్ చేస్తున్నాము. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా హాస్పిటల్ని సంప్రదించవచ్చు.
మనకి International Yoga Day, 11th International Yoga Day June 21, 2025న జరగబోతుంది. దానికి గాను గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అందరి ఆధ్వర్యంలోనూ వైజాగ్లో 21న జరుగుతుంది. దానికి సంబంధించి month long programs awareness create చేయాలి అందరికీ యోగా మీద, దానివల్ల వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో 1 మంత్ లాంగ్ క్యాంపెయినింగ్ అన్నది అక్రాస్ the state చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించి ఈరోజు సండే రోజు మార్నింగ్ కొంచెం బిగ్ స్కేల్లో కలెక్టరేట్ బయట, ఆర్ట్స్ కాలేజ్ బయట ఉన్న రోడ్ని బ్లాక్ చేసుకొని అందరూ వెళ్ళేటువంటి వాళ్ళకి అవేర్నెస్ రావడం, అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ అవేర్నెస్ రావాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ yoga awareness and yoga protocol ప్రకారం ఉన్నటువంటి యోగాని అందరి దగ్గర చేయించడం జరిగింది. దీనికి గాను హెల్ప్ చేసినటువంటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే విధంగా మనకి ఎవ్రీ సండే కూడా ఏదో ఒక ప్లేస్లో బిగ్ స్కేల్లో జరుగుతుంది. అండ్ ఎవ్రీ సింగిల్ డే కూడా మార్నింగ్ టైము మనం రోడ్స్ ఏదో ఒక చోట మార్నింగ్ బ్లాక్ చేసి ట్రాఫిక్ తక్కువ ఉన్న టైంలో వెళ్ళేటువంటి వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దానివల్ల అదేవిధంగా ట్రైనింగ్ అన్నది కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ ట్రైనర్స్ కూడా వెళ్ళి యూఎల్బీ లెవెల్లో, వార్డ్ లెవెల్లో వాళ్ళ ఇంకా మిగతా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా 21st రోజుకి ఒక మినిమం కామన్ ప్రోటోకాల్ ప్రకారం ఉన్న యోగా నేర్చుకునే విధంగా చేస్తూ, అదేవిధంగా వాళ్ళందరినీ యోగాకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సో that వాళ్ళందరూ నెక్స్ట్ వెళ్ళే కొద్దీ నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో అన్న మినిమం ఒక సర్టన్ పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ అన్న అందరూ కూడా యోగా నేర్చుకుని దానివల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ తీసుకోవాలి అన్నది ఉద్దేశము. దీనికి గాను ఎవ్రీ డే కూడా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఎవ్రీ వీక్ కూడా కొంచెం బిగ్గర్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. దీనిలో భాగంగా ముఖ్యంగా జూన్ 1 రోజున ఫ్యామిలీ యోగా అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళందరితో కూడా యోగా చేయించే విధంగా ఒక వెన్యూని ఎంచుకొని చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా జూన్ 1 ముందర ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది స్టేట్లో మొత్తంలో కూడా ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక్కొక్క రోజు ఒక ఈవెంట్, ఒక థీమ్ బేస్డ్ ఈవెంట్ చేయాలని చెప్పారు. దాంట్లో భాగంగా మనకి జూన్ 1న ఫ్యామిలీ యోగా అని వచ్చింది. కొన్ని చోట్ల తిరుపతిలో సెలబ్రిటీ బేస్డ్ యోగా అని ఉంది. ఆ విధంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క థీమ్ తోటి మనం యోగా ఈవెంట్స్ చేస్తూ ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు అందరినీ కూడా యోగాకి పరిచయం చేయడం జరుగుతూ ఉంది. దీని అందరిలోనూ భాగస్వామ్యం పంచుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.
Andhra తరపున మేము అన్ని చోట్ల యోగాంధ్ర కింద ఆంధ్రప్రదేశ్లో యోగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. విభిన్న ప్లేసెస్లో యోగా డే వచ్చేంత వరకు 21st June international yoga డేకి ముందు దాకా అన్ని ప్లేసెస్లో, కడప ఇంకా వేరే వేరే సిటీస్లో కూడా, ఆంధ్ర అంతా కూడా మేము యోగా డే ప్రోగ్రామ్స్ క్యాంపెయినింగ్ రన్ చేస్తున్నాం. Happy Kadapa and healthy Kadapa మా మెయిన్ ఉద్దేశం.
సార్, అందరూ కూడా దయచేసి గ్లాసులు ఎక్కడంటే అక్కడ వేయకండి, ఒక చోట పెట్టండి please.
మా పేరు ఈశ్వర్ అండి. Art of living yoga Programmes మేము కండక్ట్ చేస్తున్నాం. మాతో పాటు హిమబిందు గారు, చాలామంది ఒక టీం ఉంది. ఆర్ట్ ఆఫ్ లివింగ్ టీం అంతా కూడా ఈ యోగా డే ప్రోగ్రామ్ గవర్నమెంట్కి హెల్ప్ చేస్తున్నాం కండక్ట్ చేయడానికి. విభిన్న ప్లేసెస్లో విభిన్న క్యాంపెయిన్స్ మేము గవర్నమెంట్తో కలిసి చేస్తున్నాం యోగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం. యా.